నమస్తే, this is Radhakrishna. Welcome to Volga News. రాష్ట్ర ప్రజలు ఖచ్చితమైనటువంటి ఒక తీర్పు ఇవ్వడంతో ఆ తీర్పును గౌరవించారా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే ఖచ్చితంగా ఎస్, తన ఓటమిని ఒప్పుకున్నారు. ఈ క్రమంలోనే రాజ్భవన్కి కాసేపట్లో వెళ్తున్నట్లుగా తెలుస్తోంది. ఈ క్రమంలోనే గవర్నర్ యొక్క అపాయింట్మెంట్ కోరినట్లుగా తెలుస్తోంది. ఓవరాల్గా చెప్పాలంటే కనుక ఎక్కడా కూడా ప్రతిపక్ష హోదా కూడా దక్కేటటువంటి పరిస్థితి అయితే ప్రస్తుత పరిస్థితుల్లో కానరావడం లేదు. ఎందుకంటే ఓ ప్రతిపక్ష హోదా దక్కాలంటే 18 మంది ఎమ్మెల్యేలు ఖచ్చితంగా గెలవాల్సి ఉంది 175 స్థానాలకు సంబంధించి. సో ఓవరాల్గా చెప్పాలంటే అతని కాన్ఫిడెన్స్ నిజంగానే దెబ్బతీసిందని అంటే కనుక అతి విశ్వాసం, అహంకారపూరిత నిర్ణయాల వల్లే జగన్ తన ఓటమిని తానే కోరి తెచ్చుకున్నట్లుగా తెలుస్తోంది. మరోవైపు కూటమికి కూడా భారీ మెజారిటీ అంత కూడా ఊహించలేదు, కానీ అంతటి విధంగా ప్రజలు అంతటి తీర్పిచ్చారంటే కూడా వాళ్ళు ఇప్పటికే సంబరాలు కూడా చేసుకున్నటువంటి పరిస్థితి. ఏదేమైనా సరే జగన్ ఇప్పుడు ఆల్రెడీ తన ఓటమిని అంగీకరించడం, ఈ క్రమంలో తన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయడం అనేది చకచకా సాగిపోతున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే మరికొద్ది సేపట్లో ఇప్పటికే గవర్నర్ అపాయింట్మెంట్ కోరినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నర్కి తన రాజీనామా పత్రాన్ని, తన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తున్నటువంటి పత్రాన్ని అందజేస్తున్నట్లుగా తెలుస్తోంది. సో ఈ క్రమంలో రాజీనామా లేఖ సమర్పించిన అనంతరం రాజ్భవన్ బయట వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఏమైనా మీడియా ముందు ఏమైనా మాట్లాడే అవకాశాలు ఉంటాయనేది తీవ్రంగా రాష్ట్ర ప్రజలు చాలా తీవ్ర ఉత్కంఠగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం నెలకొంది.